Divine Sign, దైవ సంకేతం. బుధవారం, జూన్ 25, 2025. దేవుని నుండి ఒక సూచన. రోమా 13:12. మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొందము. ఈనాటి దైవాంశము యుద్ధోపకరణములు. 2వ కొరింథీ 10:4. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. తేజ సంబంధమైన యుద్ధోపకరణములు అంటే దేవుని యొద్ద నుండి వచ్చే మంచి లక్షణాలు, అనగా నీతి, ప్రేమ, దయ మరియు సత్యం వంటివి. అంధకార క్రియలు అనగా పాపము, చెడు అలవాట్లు మరియు దేవునికి దూరంగా ఉండే జీవితం అని అర్థం. తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొనుట అంటే దేవుని శక్తితో నింపబడి దుష్టత్వాన్ని జయించుటకు సిద్ధంగా ఉండడం. చీకటి శక్తులు జయించడానికి మనం దేవుని వైపు తిరిగినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. అల్లరితో కూడిన ఆటపాటలైనను, మత్తైనను లేక, కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు, పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకొనుటయే చీకటి శక్తులను, దుష్టత్వమును జయించుట. మన యుద్ధోపకరణము శరీర సంబంధమైనది కాదు గాని ఇవి తేజ సంబంధమైనవి. ఈ యుద్ధోపకరణములు దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించే ప్రతి ఆటంకమును పడద్రోయినవి, ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టునవి, సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయునవి. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కొలస్సీ 1:13. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. దేవుడు మనల దీవించి మన అంధకార జీవితము నుండి మనలను విడుదల చేసి తన తేజ సంబంధమైన యుద్ధోపకరణములను ధరింపజేసి తన రాజ్య నివాసులుగా మనలను చేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ తేజ సంబంధమైన యుద్ధోపకరణములను మాకు ధరింపజేసి అంధకార జీవితము నుండి మాకు విడుదల దయచేయుము. నీ రాజ్య వారసులగుటకు మాకు నీ కృపనిమ్ము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.